Jangareddygudem నుంచి శ్రీనివాసపురం రోడ్డు పనులను అతి త్వరలో ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకున్నామని జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ తెలిపారు. జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ జంగారెడ్డిగూడెం పర్యటనలో భాగంగా జడ్పీటీసీ బాబ్జీ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జంగారెడ్డిగూడెం ప్రాంతానికి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ సుమారు 2.5 కోట్ల నిధులను కేటాయించి అభివృద్ధి పనులను చేయించారన్నారు. వీటిలో కొన్ని పనులు ఇప్పటికే పూర్తయ్యాయని, మరికొన్ని పనులు జరుగుతున్నాయన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు తీసుకువచ్చేందుకు కృషి చేస్తామన్నారు. అదేవిధంగా జంగారెడ్డిగూడెం నుంచి శ్రీనివాసపురం రోడ్డు పనులు అతి త్వరలోనే పూర్తి కానున్నాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఇప్పటివరకు జడ్పీలో మనం 2.5 కోట్లు వర్క్స్ ఆల్రెడీ ఇక్కడ జరిగి ఉన్నాయి. ఒక 50 లక్షల రూపాయల వర్క్స్ ఎమ్మెల్యే గారు మొన్న 1 మంత్ బ్యాక్ ఓపెన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈరోజు మేడం గారు శ్రీనివాసపురం లక్కవరం అనాదిగా జడ్పీ బంగ్లా పాడుపడిపోయి ఉంటుంది, హై స్కూల్ పక్క శివాలయం దగ్గర ఉంటుంది, మీ అందరికీ తెలిసేది జంగారెడ్డిగూడెం ప్రాంతం అందరికీ. దాన్ని రీఎన్వేషన్ నిమిత్తం 15 లక్షల రూపాయలు ఇచ్చి ఆ వర్క్ని కంప్లీట్ చేసి గోడ కూడా కట్టించడం జరిగింది మేడం గారు మన జడ్పీ ఫండ్స్ నుంచి. అవి కూడా ఈరోజు స్థానిక శాసనసభ్యులతో మనం ప్రారంభించడం జరుగుతుంది. అదే కాకుండా మన జడ్పీకి సంబంధించి అప్లాండ్ ప్రాంతంలో పోలవరం కానీ చింతలపూడి ఈ రెండు నియోజకవర్గాల సుమారుగా 4 నుంచి 5 కోట్లు ఈ ప్రభుత్వం వచ్చాక ఇవ్వడం జరిగింది మేడం గారు. అవన్నీ కూడా పోలవరం, గూటాల, అదేవిధంగా జీలుగుమిల్లి, కొయ్యలగూడెం, అదేవిధంగా మన జంగారెడ్డి విషయానికి వచ్చేసరికల్లా లక్కవరం, గురవాయిగూడెం, ఏ పోలవరం, అక్కంపేట, మైసనగూడెం, శ్రీనివాసపురం. అంటే ఇది మన 20 పంచాయతీల పరిధిలో కూడా 2.5 కోట్లు గ్రాంట్ ఆవిడ ఇచ్చారు. ఇంకా మళ్ళా ఇప్పుడు వాళ్ళ కోరిక ఏంటంటే మైసనగూడెం నుంచి వేగవరం, అదే రెండు గ్రామాల రైతులు వచ్చారు ఇక్కడికి. అది కూడా ఏంటంటే మేడం గారు ఇస్తాను ఇన్సూరెన్స్ ఇచ్చారు నాకు ఇప్పుడు. దాన్ని కూడా ఏంటంటే next month most probably start చేయొచ్చు. ఆ విధంగా ఏంటంటే ఇంకా ఏదైనా మినిమం నీడ్స్ కావాల్సి ఉంటే చాలామంది రైతులు వచ్చారు. మన చైర్మన్ గారికి మీరు రిప్రజెంటేషన్ రూపంలో ఇస్తే ఫండింగ్ అయితే జడ్పీలో ప్రజెంట్ ఏంటంటే ఏ ప్రభుత్వంలో అయినా కానీ జడ్పీలోనే ఫండింగ్ ఉంటుంది డెవలప్మెంట్ యాక్టివిటీస్లో. ప్రస్తుతం మేడం గారు ఏంటంటే దాన్ని మన జంగారెడ్డికి ఇవ్వడం లేదు, ఈవిడ తీసుకెళ్ళి నరసాపురంలో పెట్టుకోవచ్చు, భీమవరంలో పెట్టుకోవచ్చు, ఉమ్మడి పశ్చిమ గోదావరి కాబట్టి. కానీ ఏంటంటే మన ప్రాంతంలో ఉన్న పద్మ గారు ఇంట్రెస్ట్ తోటి ఈ ప్రాంతంలో కొంచెం నిధులు ఇవ్వడానికి చెప్పి కేటాయించడం జరిగింది. శ్రీనివాసపురం జంగారెడ్డి రోడ్డు అనాదిగా సమస్య అది. దాన్ని ఏంటంటే ఇప్పటివరకు చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన అపోహకు వెళ్ళారు, కానీ కరెక్ట్ కాదు. ఇప్పుడున్న కాంట్రాక్టర్కి పార్ట్ బిల్ అంటే AIB 1B అని చెప్పి వరల్డ్ బ్యాంక్ స్కీమ్లో గత ప్రభుత్వంలో దాన్ని శాంక్షన్ కాబడింది. ఒక లేయర్ వేసిన తర్వాత కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు. అతనికి బిల్లు వస్తే వేస్తానాడు. బిల్లు మన శుక్రవారం నాడు మన ఎమ్మెల్యే గారు, జడ్పీ చైర్మన్ గారు కలిపి అతనికి బిల్లు ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఫర్దర్గా ఎండ్ వేస్తే ఆ వర్క్ 100% స్టార్ట్ చేద్దామని. మళ్ళీ ఇంకోటి మీకు క్లియర్గా చెప్పేది ఏంటంటే, శ్రీనివాసపురం గ్రామంలో జడ్పీ చైర్మన్ గారు కానీ స్థానిక శాసనసభ్యులు ఎవరితో ప్రోగ్రాం పెట్టాలన్నా ఆ రోడ్డు కంప్లీట్ అయిన తర్వాత పెడతామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను.